బెట్టింగ్ భూతం మరో వ్యక్తి ప్రాణాలను బలి తీసుకుంది. హైదరాబాద్ గుండ్ల పోచంపల్లిలో నివాసం ఉంటున్న సోమేష్ అనే వ్యక్తి క్రికెట్ బెట్టింగ్లో భారీగా డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. క్రికెట్ బెట్టింగ్లో దాదాపు 2 లక్షల వరకు పోగొట్టుకుని మనస్తాపానికి గురై బలవన్ మరణానికి పాల్పడినట్లు మృతుని తండ్రి తెలిపారు. ఉదయం 5 గంటలకు ఇంటి నుంచి బయటకు వెళ్లిన సోమేష్ తిరిగి రాకపోవడంతో స్నేహితులను ఆరా తీసినట్టు ఆయన పేర్కొన్నారు. మొబైల్ లొకేషన్ ద్వారా గౌడవెల్లి పరిధిలోని రైల్వే ట్రాక్ పై వెళ్లి చూడగా శవమై కనిపించాడని కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. మృతుడు ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా భోగాపురం గ్రామానికి చెందినవారు కాగా హైదరాబాద్లో ఓ ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు.
పొద్దున్న ఏకవజాని 4:45, 4:30 టైం అప్పుడు బట్టలు వెళ్ళిపోండి, బాత్రూమ్ కింద వెళ్తాను కదా అని నన్ను చూసినాను. చూడగల్లా బయటికి వెళ్ళిపోండి. 6:30 దాకా చూశాను, రాలేదు. కుర్రోళ్ళు ఉన్నారు, అయితే ఏమీ లేదు, మరి కనపడలేదు, మాకు కనపడలేదు అన్నారు.
క్రికెట్ బెట్టింగ్లో డబ్బులు పోవడం వల్ల చనిపోయాడా?
ఇందులో మరి ఎంతవరకు కాశాడు మనకేం తెలుసు.
ఏం చేస్తాడు మీ అబ్బాయి?
నీట్గా కంపెనీలో చేస్తాడు.